Hello friends, welcome to book foods channel. ముందుగా క్యారట్ చట్నీ చేసుకోవడానికి క్యారెట్స్ని మంచిగా ఒక రెండు మూడు సార్లు కడిగేసేసుకొని ఈ విధంగా తడి లేకుండా తుడుచుకోవాలి. తడి ఏమాత్రం ఉండకూడదు. తడి ఉంటే చట్నీ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలి. ఇక్కడ నేను నాలుగు క్యారెట్లు తీసుకున్నాను. తర్వాత ప్లేటు మనం తురుముకునే దీన్ని కూడా మనం నీట్గా తుడుచుకోవాలి తడి లేకుండా. తర్వాత మనము క్యారెట్స్ని తురుముకోవాలి ఈ విధంగా. ఇది ఈ డిష్ అనేది మనకి అన్నంలో, వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. తర్వాత చపాతీతో కూడా తీసుకోవచ్చు. మనం ఎక్కడికైనా జర్నీ చేసినప్పుడు కూడా మనం చపాతీలకి తీసుకెళ్ళినా కూడా ఇది మనకి టెన్ డేస్ వరకు కూడా ఉంటుంది. ఈ విధంగా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో అన్ని మసాలాలు వేసుకుందాము. తర్వాత ఇప్పుడు కారం ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకుందాము, సరిపోతుంది. కొంచెం స్పైసీగానే బాగుంటుంది చట్నీ, చప్పగా బాగుండదు. టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేసుకున్నాను. కొద్దిగా పసుపు, తర్వాత ఉప్పు వేసుకుందాము ఒక స్పూన్. తర్వాత ఇంకొద్దిగా వేసుకుందాము, సరిపోతుంది. అంటే కారం కూడా ఎక్కువ వేసుకున్నాం కదా, ఇది స్పైసీగా మంచిగా, అంటే కారం తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఆవపొడి, ఆవపొడి కూడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. మీరు ఏ స్పూన్తో తీసుకుంటున్నారో అన్నీ అదే స్పూన్తో వేసుకోవాలి. అంటే ఇది టీ స్పూన్ అనమాట. తర్వాత చివరిలో మెంతి జీలకర్ర పొడి కొద్దిగా, ఈ సైజు నిమ్మకాయ ఒకటి కట్ చేసుకొని రసం తీసుకొని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసి మంచిగా రసం పిండేసుకోవాలి. ఇప్పుడు ఈ రసం అంతా కూడా వేసేసుకుందాము. ఇది మొత్తము కలిసే విధంగా నీట్గా కలుపుకోవాలి. ట్రై చేయండి, ఇది బిగినర్స్ కూడా చేయొచ్చు. స్టవ్ పై పెట్టాల్సిన పనే లేదు, చాలా ఈజీ, చాలా బాగుంటుంది కూడా. ఇది మనం ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి బాగుంటుంది. ఇంట్లో కూడా క్యారెట్ కూడా మంచిది కాబట్టి చేసి పెట్టుకుంటే మనకి టెన్ డేస్ అయినా కూడా ఏం ఖరాబ్ అవ్వదు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఖరాబ్ అవ్వదు ఇది. దీంట్లో ఉప్పు, కారం, పులుపు అన్నీ ఉంటాయి కాబట్టి చాలా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మంచిగా కలిసిపోయింది. కలుపుకున్న తర్వాత దీనికి మనము పోపు మాత్రం ముందుగానే రెడీ చేసుకొని చల్లార్చుకొని ఉంచుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పోపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా హింగు వేసుకున్నాను. దీనికి వెల్లుల్లి బాగుండదు, వేసుకోకూడదు, హింగు మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం మామూలుగా రోటి పచ్చళ్ళకి ఎలా పెడతామో పోపు అలాగే పెట్టుకుంటే చాలు, మరి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదు.
అది కలిసే విధంగా వేసుకుంటే చాలు. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటూ ఉంటే, క్యారట్ చట్నీ వేసుకొని తింటూ ఉంటే అబ్బా ఉంటుంది చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి తిని కమెంట్ చేయండి ఎలా ఉందో. చూడండి, ఈ విధంగా కొద్దిగా లూజ్ అవుతుంది. ఇది మనం వన్ అవర్ తర్వాత యూజ్ చేసుకోవచ్చు. వన్ అవర్ మనకి కొద్దిగా ఉంటే చాలు అనమాట, ఊరిపోతుంది చట్నీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. Thank you for watching.